karkataka rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు ఏర్పడే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. అయిన వాళ్ళతోటి మాట పట్టింపులు తీవ్ర స్థాయికి చేరే విధంగా ఉంది. జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, స్థిరాస్తి సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలు ముడిపడతాయి. అనూహ్యమైనటువంటి సందర్భాలలో వివాహ పొంతనలు కుదరటం, వివాహ ప్రయత్నాలు అనుకూలంగా మారటం మీ సంతోషానికి కారణమవుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార నిమిత్తం తీసుకునే నిర్ణయాలలో జాగ్రత్త వహించండి. అన్యుల ప్రభావం వలన, రకరకాలైనటువంటి అసత్య ప్రచారాల వలన ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. సంతాన సంబంధమైనటువంటి సమస్యలు తీవ్ర రూపం దాల్చటం, ఆరోగ్య నిమిత్తం ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ఉండండి. ఎవరికో ఇంట్లో వాళ్ళకి నచ్చదు కదా, మనం వాళ్ళకి నచ్చజెప్పలేము. వాళ్ళకి అర్థమయ్యేసరికి మనకి ఇక్కడ జరగాల్సినటువంటి నష్టం అంతా జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో డాక్టర్లు ఏ మేరకైతే సూచన చేశారో ఆ నేపథ్యంలో మీరు ఉండండి. మన అయిన వాళ్ళకి మనం తర్వాత నెమ్మదిగా చెప్పే ప్రయత్నం చేద్దాము. ఈ విషయంలో మాత్రం నిర్లక్ష్యం తగదు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, సంతాన రీత్యా తీసుకునే నిర్ణయాలలో, చేసే ప్రయత్నాలలో తప్పులు దొర్లే అవకాశం ఉంది. స్వయంకృత అపరాధాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనం వాళ్ళకి ట్యూషన్ ఫీజు అని ఇస్తున్నాము, వాళ్ళది నిజంగా ట్యూషన్ ఫీజు కట్టి ట్యూషన్ కి వెళ్ళి చదువుకుంటున్నారో లేదో ఈ విషయాన్ని కాస్తంత గ్రహించండి. ఎవరి మీదో నిందలు వేయటం ద్వారా నాకు ఏమాత్రం ఉపయోగం లేదు. కానీ ఒకవేళ ఎక్కడైనా తప్పులు దొరుకుతున్నటువంటి పరిస్థితులు ఉంటే అవి మీరు చిన్నప్పుడే సరి చేసుకోగలిగితే ఉత్తరుత్తర వాళ్ళతో మీకు ఏమాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండకూడదు అన్న నేపథ్యంలో మాత్రమే నేను ఈ సలహా ఇచ్చాను. జాగ్రత్త వహించండి. పిల్లలకి ఇచ్చినటువంటి సెల్ ఫోన్ల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఒకటికి రెండు సార్లు వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో ఏ వ్యవహారం నడుపుతున్నారు అన్న విషయాన్ని పరిశీలించుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు. నిర్లక్ష్యం మాత్రం వహించద్దు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. చదువుకున్నటువంటి చదువు గుర్తుండకపోవడం, ఆఖరి నిమిషంలో ఎక్కువగా టెన్షన్ పడటం వల్లనో లేదా ఆరోగ్య సమస్యల వలనో చేయి దాటిపోతున్నటువంటి పరిస్థితులు ఉండటం, ఎగ్జామ్ రాయక ముందరే ఎక్కువగా మనం ఏం చేయలేంలే నిరాశకి లోబడటం, మోటివేషన్ దెబ్బతింటం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోయే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. వీటన్నిటికీ అడ్డుకట్ట వేసి మీరు ఏదైతే చదివారో అది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. మొదట మీరైతే రాయండి. ఈశ్వరుడి దయతో మనం పాస్ అవుతామో ఫెయిల్ అవుతామో అది తర్వాత విషయం. రాయక ముందరే ఏడుపు మొదలు పెడితే ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈ విషయాన్ని గ్రహించండి. ఏదో మన అదృష్టం తిరగదోడి మనం 30 మార్కులకు రాస్తే 5 మార్కులు చూసి చూడకుండా ఇన్విజిలేటర్ వేస్తే పాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కదా, అసలు ఏం రాస్తానులే అని చెప్పనని శాంతం వదిలేసే కన్నా ఏదో ఒక ప్రయత్నం అయితే చెయ్యండి. ఈ ప్రయత్నాలను మాత్రం ఆపద్దు. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని, రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, గణపతి స్తోత్రాన్ని చదవండి. ఆటంకాలు అధికంగా ఉన్నట్లయితే అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. కార్యజయం ఏర్పడుతుంది. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని, మెడలో కాలభైరవ రూపం ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతో లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు.